హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేస్తే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి కొద్దిగా బూస్టప్ కింద కూడా ఉంటుంది. మన దగ్గర ప్రస్తుతం ఈ తడిపి గేదె అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇదైతే రెండవ ఈత గేదె, ఈయన జస్ట్ 5 నెలలు అయితే అవుతుంది. దూడైతే లేదు, దూడైతే చనిపోయిందనమాట. ఇది ఓన్లీ గేదె అయితే ఉంది అమ్మకానికి. 2 పూటల పాలు అయితే ఇస్తుంది. ఇది పొల్లి నెల 20 రోజులైతే టైం అయితే అయిందంట. కట్టిందో లేదో పరీక్షించాలంటే ఇంకొక 15 రోజులు పోవాలి. లేదంటే ఇప్పుడైతే తెలీదు, 2 నెలలు 15 రోజులు కానీ లేదంటే 3 నెలలకు కానీ పరీక్షలు అయితే చేస్తాం వైపు అయితేని. ఇది ఇప్పుడు ప్రస్తుతం శివుడిది కట్టిందో లేదో అన్నది అయితే చెప్పలేము. కానీ పొల్లు అయితే నెల 20 రోజులు అయితే అవుతుందంట. ఇది మిల్క్ కెపాసిటీ వచ్చి ఉదయం 3, సాయంత్రం ఏమో 2.5 పాలైతే ఇస్తుందంట. మీరు పాలు కూడా లైవ్లో చూడొచ్చు. తీసింది తీయకపోయినా కానీ అది ఎన్ని ఇచ్చిందన్నది మొత్తం క్యాన్లో అయితే చూపించారు. ఇందులో మోసం గట్రా ఏముండదు. కావాలంటే డైరెక్ట్ వచ్చి చూసుకునే కొనుక్కోవచ్చు అన్నమాట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంచి తడిపి గేదె కోసం చూస్తూ ఉంటే పాల కోసం ఈ గేదె అయితే చూసుకోవచ్చు. ఇది కాస్ట్ వచ్చి చెప్పడం అయితే 70,000 అయితే చెప్తున్నారు. ఒకవేళ కడితే మీకు పని అవుతుంది, ఒకవేళ కట్టకపోతే మనం ఏమీ చేయలేము, మరి తెలియదు ఇంకానే. ఇది ఒకవేళ బేరపడితే కొద్దిగా తగ్గించవచ్చు అనమాట. ఇది మన దగ్గర అయితే గేదె అయితే కాదు, పక్కన బేరగాళ్ళ గేదె అన్నమాట. ఒకవేళ ఎవరికన్నా తడిపి గేదె అవసరం వద్దని వీడియో అయితే తీస్తున్నాను. ఇది ప్రస్తుతానికి రెండో ఈత అన్నమాట. ఇప్పుడు ఒకవేళ కట్టింది అని అంటే కొనుక్కున్న వాళ్ళకి వర్కౌట్ అవుద్ది. ఉదయం 3, సాయంత్రం 2.5 పాలు అయితే పక్క అయితే ఇస్తుందంట. ఇది ఓవరాల్గా దీని యొక్క వీడియో అయితేని వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే దీన్ని పాలు ఎన్ని ఇచ్చిందా అన్నది ఎదర చిన్న క్లిప్ కింద అయితే ఉంది, అది కూడా చూడండి. ఒకవేళ మీకు ఇదే కాకుండా ఒక మంచి తొలిసూరి పెయ్యి ఒకటి, అలాగే ఒక పెద్ద గేదె ఒకటి అమ్మకానికి అయితే ఉన్నాయి. వాటి వీడియోస్ మధ్యాహ్నం అయితే అప్లోడ్ అయితే చేస్తాను. పెయ్యి అయితే తొలిసూరి పెయ్య మంచి పెయ్యి అనమాట. బుర్రా గట్ట అన్నీ కూడా నాడింగా ఉంటాయి అన్నమాట. దానికి ఈయన వారం అయితే అవుతుంది. తొలిసూరి ఏంటిది పెయ్యి తోడైతే ఉందన్నమాట. కాకపోతే ఉదయం 4 సాయంత్రం 4 పాలు అయితే ఇస్తుంది. కాకపోతే కొట్టు కొంచెం లోపల కొట్టు అనమాట. కానీ గేదె మాత్రం అదిరిపోద్ది. ఒకవేళ ఎవరైనా సరే మంచి తొలిసూరి పెయ్యి కోసం చూస్తూ ఉంటే అదైతే బాగా ఉపయోగపడుద్ది. పాలు అయితే ఇవ్వన్నమాట. ఇన్ని పాలు అయితే ఇచ్చింది అది ఉదయం పూట. మీరు కావాలంటే ఈ తడిపి గేదె అయితే మీరు డైరెక్ట్ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకువెళ్ళి అయితే కొని పెడతాను. అడ్రస్ అయితే చెప్తాను. అడ్రస్ వచ్చి గొల్లల మావిడాడ వచ్చి కాల్ చేస్తే సరిపోద్ది. నేను ఇక్కడి నుంచి తీసుకెళ్తాను అన్నమాట. అలాగే ఆ తొలిసూరి పెయ్య కూడా మీకు వీడియో మధ్యాహ్నం అయితే అప్లోడ్ చేస్తాను. చాలా బాగుంటుంది పెయ్య అయితేని. మంచి రకమైన పెయ్య ఎదర సూప్ కోసం కొనాలి అని అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. దానికి ఉన్న పెయ్యి దూడ కూడా పెయ్యి దూడను చూసి కొనుక్కోవచ్చు. రెండు కూడా సూపర్ అన్నమాట.
ఎందుకంటే చాలామంది తొలిసూరి పేలు ఉంటే పెట్టమని మంచి బుర్ర ఉన్నాయి గట్రా అని చాలామంది అడుగుతున్నారు. నేను అప్లోడ్ చేసిన వీడియోలు అన్నింటిలో కూడా తొలిసూరి పేలుకి చాలామంది అయితే కాల్స్ ఒక 1000 మంది చూస్తే అందులో ఒక 200 మంది అన్న కాల్ చేసి అడగడం అయితే జరిగింది. అందువల్ల అయితే చెప్తాను ఆ పేయి గురించి అంత అలాగా. దాని వీడియో అయితే మధ్యాహ్నం కరెక్ట్గా 2 గంటలకైతే అప్లోడ్ చేస్తాను, చూద్దరు కానీ. మీకు పొద్దున్న 4 సాయంత్రం 4 పాలు హామీ అయితే ఇస్తారు. అలాగే తొలిసూరి అంటే ఏంటి అదే పెయ్యితోడు అయితే ఉంది, రెండు కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. దాని వీడియో మధ్యాహ్నం అప్లోడ్ చేస్తాను, చూద్దరు కానీ. ఇదన్నమాట ఓవరాల్గా వీడియో అయితేనే. వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే మంచి తడిపి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియో అయితే షేర్ చేయండి. ఒకవేళ అలాగే మీరు ఎవరైనా సరే గేదెలు అమ్మదలుచుకుంటే ఆ వీడియోని కానీ మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ద్వారా 4 నుండి 8 నిమిషాలు వీడియో తీసి డీటెయిల్స్తో పంపిస్తే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయమంటే అప్లోడ్ అయితే చేస్తాను. అందుకు గాను ఫోన్పే 500 అయితే ముందుగానే పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు కాగిత వ్యక్తి మధ్యవర్తి అవసరం అయితే ఉండదు, డైరెక్ట్ మీకు కస్టమర్స్ కాంటాక్ట్ అయ్యి కొనుక్కుంటారు. అందువల్ల అయితే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్ వీడియో అయితే పంపించవచ్చు అనమాట. అలాగే ఒకవేళ చాలామంది కాల్ చేసిన వాళ్ళు వాట్సాప్కి ఫొటోస్ పంపండి, వీడియోస్ పంపండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. మీకు ఒకవేళ ఫొటోస్ వీడియోస్ కావాలంటే విడిగానే మన ఛానల్లో 89 రూపాయలు మెంబర్షిప్ అయితే ఉంటుంది. ఆ జాయిన్ అనే ఆప్షన్ ద్వారా మెంబర్షిప్ తీసుకుంటే వాళ్ళకైతే పంపించడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది 200 300 అలాగే చాలామంది అయితే అడుగుతున్నారు. అందరికీ వీడియోస్ ఫొటోస్ పంపించడం అయితే పర్సనల్గా అవ్వదు కాబట్టి ఓన్లీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకైతే పంపించడం అయితే జరుగుతుంది. అలాగా తప్పనిసరిగా మీరు మెంబర్షిప్ తీసుకుంటే ఛానల్లో ఒక వాట్సాప్లో ఒక గ్రూప్ కింద క్రియేట్ చేసి మొత్తం అందరికీ కూడా పంపించడానికి అయితే కుదురుతుంది. అందువల్ల ఓన్లీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే వీడియోస్ ఫొటోస్ అయితే పంపించడం కుదురుతుంది అన్నమాట.